Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యెషయా గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాము. నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరుచుదువు. అతి శ్రేష్టమైన వాగ్దానం దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకు అనుగ్రహిస్తున్నారు. ఆయన మన పక్షమున ఉంటానని చెప్పి, మన పనులన్నిటినీ సఫలపరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఆయన మన పక్షమున ఉంటే మన యొక్క జీవితంలో అసాధ్యమైనది ఏది కూడా ఉండదు. ఆయన తోడు, ఆయన కృప ఉంటే మన పనులన్నీ కూడా సఫలమవుతాయి. కనుక దేవునిలో జీవించేవారుగా, దేవుని మీద ఆధారపడి జీవించేవారుగా ఉంటూ దేవుని యొక్క కృపకు పాత్రులై దేవుని యొక్క కాపుదల పొందుకుని మీ యొక్క జీవితాల్లో శ్రేష్టమైన కార్యాలు పొందుకోవడానికి ప్రయత్నం చేయవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మన పక్షమున ఉండి వ్యాజ్యమాడే దేవుడు, మన పక్షమున ఉండి యుద్ధం చేసే దేవుడు, మన పక్షమున ఉండి కార్యాలన్నీ సఫలం చేసే దేవుడుగా ఆయన ఉన్నాడు. కనుక ఈ లోకంలో ఉన్న మనుషులను నమ్ముకుని, ఈ లోకంలో ఉన్న వాటిని నమ్ముకుని మీ యొక్క జీవితంలో కష్టాలు పాలయ్యేవారుగా కాకుండా దేవుణ్ణి నమ్ముకుని దేవుని యందు విశ్వాసంతో జీవిస్తూ దేవుని ద్వారా సమస్త కార్యాలన్నీ కూడా సఫలపరుచుకునే వారుగా ఉండవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మీ పనులన్నిటినీ సఫలం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీవు మా పక్షమున నుండి మా కార్యాలన్నీ సఫలం చేస్తానని చెప్పి వాగ్దానం చేసావు. కనుక దేవా, నువ్వు నమ్మదగిన దేవుడవు, నువ్వు మాట ఇస్తే నెరవేర్చే దేవుడు గనుక నీయందు విశ్వాసంతో ఉంటూ నీ ద్వారా సమస్త కార్యాలు సఫలం చేసుకునే భాగ్యాన్ని, సామర్థ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. వారి జీవితంలో అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.